స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చారు అన్ని ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ లాక్స్ అనే అవుద్ది సార్ ఇప్పటికే ఓవర్ బడ్జెట్ నా వల్ల కాదు ఫార్టీ చేసుకోమ్మా సార్ మీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సెస్ అయింది అనుకోండి మరి ఇంకా మీరే చూసుకోవాలి చూస్తానులే ఏదో ఎక్సెస్ అన్నారు అదేంటి మ్యామ్ ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను ఇస్తాడంటారా పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు ఏమండి తమ్ముడికి అయ్యో పాపం అంటే ఉండవే ఉంటే అడుక్కు తింటావు నీకు లాగా నేను చూసుకుంటాను నువ్వేం టెన్షన్ పడకు టాబ్లెట్ తీసుకో బాబు తినుగా నువ్వు అవునండి సాయిరా టైంకి సైన్ తగ్గడు కస్టమర్ వచ్చారు మళ్ళీ చేస్తాను ఓకే ఆమ్ స మైరా ఫిమ్ స్టైలిస్ ఎవరు చేస్తారండి లీడింగ్ స్టార్స్ అందరికి వావ్ ఫోర్ డేస్ షాపింగ్ ఉంది వెహికల్ కావాలి ఎంత తీసుకుంటావ్ టూ థౌసండ్ మ్యామ్

పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న డెప్ నీకేం తెలుసు బుర్ర తక్కువ కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం రియల్లీ ఇన్స్పైరింగ్ సో నైస్ మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ థౌసండ్ యూరోస్ ఇవ్వండి నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలేగా ఏ హోటల్ చెప్పలేదు బాబు ఇది హైదరాబాద్ కోట హోటల్స్ కాకుండా పూర్ పీపుల్ కి షెల్టర్స్ లాంటి ఏమైనా ఉంటాయా ఇది మిలాన్ మ్యామ్ లాంటి ఉండు దగ్గర ఏదైనా రైల్వే స్టేషన్ నుండి డ్రాప్ చేసామ్మా రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్ ఏముంది లగేజ్ క్లోక్ లో పడేసి వెయిటింగ్ హాల్ లో పడుకోవచ్చు మనం ఏమైనా రోజంతా ఉంటామా అడ్జస్ట్ అయిపోతాం ఏమో దీనికి కరెక్ట్ మేడం ఏంటి కరెక్ట్ కుదరదు మేడం ఎకానమీలో వచ్చాను నేను అడ్జస్ట్ అవ్వలేను రే కృష్ణా నగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కలు పడుకుంటాం ఇక్కడే రైస్ ఇంత డబ్బు పిచ్చి ఉండకూడదండి డబ్బు పిచ్చి కాదు దాకముఖం ఎదవా అవసరం మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి మా ఫ్రెండ్ ఒకటి ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు వెరీ రీజనబుల్ మ్యామ్ ఇది బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ 200 యూరోస్ మాకంత బడ్జెట్ లేదా మా పైగా నానగారి కిమో సంగీత్ మీకు తెలుసు కదా తెలుసండి నేను ఏదో చేస్తాను నువ్వు చేస్తా నన్నావంటే చేస్తావ్ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది ఆ నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి ఎవరైనా చెప్పినా నమ్మేమనా కాలికి ముల్లు గుచ్చుకుంటే ముళ్ళు తీసేయచ్చు కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి వీళ్ళ నాన్నైతేనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు ఏమైపోతాడు ఏంటో పాజీ మీరు తెలుగు వాళ్ళు సినిమా వాళ్ళు అలవండి ఫైవ్ డేస్ ఏ కావాలంటే తీసుకొచ్చాను పేమెంట్ చెప్పు వాళ్ళ ఫాదర్కి అయితే హెల్త్ ప్రాబ్లం అంట ఇచ్చిన తీసుకుని బ్యాలెన్స్ నా అకౌంట్ లో వేసుకో అక్కడవే నాన్న పేరు చెప్పేసి అన్ని నేను ఇప్పటిలో తీసుకుంటాను మా ఇద్దరికి నాన్న పిచ్చి కాదు డబ్బు పిచ్చి వీటికి ఇచ్చెన్ సెడ్యూషన్ అయిపడం ఏంటి అస్తా ఉండేది ఏమేటి కిలో ఎవరు లేరండి ఎవరు లేకపోవడం ఏంటి అంత సౌండ్ వస్తుండే చూస్తాను ఆంటీ సోషల్ ఎలిమెంటా మోసం చేసిన ఎవడైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇంతకీ వీడు చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేశాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేను సమయ ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు తీసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పై తీసుకెళ్ళు వీటి సంగతి నేను చూసుకుంటా మేడం బాబా నడిపోతా అది సూసైడ్ పాయింట్ కాదండి ఆవిడ చేసుకోదు కంగారు పడదు నువ్వు పద ఎన్నింటిలో కొట్టేశారు బిగ్ బాస్ హౌస్ లో సెటప్ ఏంటి ఇప్పుడు అన్ని చంపేస్తాడా ఏంటి అబ్బే ఆ రిలేజ్ ఎవరు కూర్చుని వదిలేస్తాడండి రియలైజ్ అవ్వకపోతే ఆటాచర్కి రిలీజ్ అవ్వకపోవడం లాంటి ఉండవండి మేడం అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయిన వాళ్ళు ఉన్నాడు మీరేవో రాజమౌళి సినిమాలో విలన్ లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి మిలాన్ లో అపరిచితుల్లా తిరుగుతున్నాడు అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంట్ సైజ్ చిన్నదైన పెద్దదైన చీటింగ్ అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉండడానికి కారణం తప్పుల్లో ఐదో స్థానంలో ఉండడానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటది మా నాన్న ఒకటి మోసం చేసి రెండు లక్షలు దుబ్బే సెటిల్ వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నన్ను అంత చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి ఓహో ఇన్ని ఐటమ్స్ మిలాన్ వచ్చినట్టు లేదు భీమరు రాజుల పెళ్లికి వచ్చినట్టుంది ఆ పోకేట తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్టు లేదు అయిపోద్ది ఏమో తింటున్నట్టుంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్ వేసుకుంటున్నాను బొక్క అయిపోతాం అనిపిస్తుంది నాకెందుకు పని అయిపోద్ది అని పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్ లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు మర్చిపోయింది రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్ అడవుడు రవీంద్ర రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డీ దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బస్ తారకుల బాలయ్య అని చెప్తే అంత ఇప్పుడు నాకెందుకు మీ నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో ఓహో అంటారేంటండి ఆహా అని ఎలా క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కీమో ఫ్రీగా చేస్తారు మీరు కీమో గురించి టెన్షన్ పడకండి కొంచెం కీమా ట్రై చేయని చెప్తాను రేపు మార్నింగ్ షాపింగ్ కి వెళ్ళాలి నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను గుడ్ నైట్ మళ్ళీ కొత్తడాడు వస్తానే ఉంటారు ఆడు కల కొట్టాడు నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ అన్నారు కదా రాత్రి వేసుకొచ్చాడు అప్పుడు నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఇక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసావు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నాటి స్టీడింగ్ కప్ షీటింగ్ కాబన్ సీడింగ్ ఇస్ డేంజర్స్ లేసిస్ వాడలాంటి చికెన్ అవ్వటం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చింది నీలాన్లో చికెన్ కి మా నాన్నగారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్పైరీ పైన చికెన్ తింటే డైజెషన్ అవ్వదు దాని వల్ల వంత ఫంగస్ ఫామ్ అవుతే అది వైరస్ కలిపి అవుద్ది బ్యాక్టీరియా ఫేస్ అవుతుంది దాని వల్ల లెవెల్ డ్యామేజ్ అవుతుంది అల్సర్స్ పడుతుంది అన్ని క్యాన్సర్ లా మారుతాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం లేదా ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్ రాకూడదే మరి వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పద అబ్బా సాయిరామ్ నైన్టీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా

ఫోన్ మర్చిపోయింది వాళ్ళ డాడీ లిఫ్ట్ చేయబోతే టెన్షన్ పడతారేమో హలో ఎవరైనా నువ్వు మా పాప ఎక్కడా నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు మీరేం టెన్షన్ పడకండి సార్ నేను బాలే బాబుని లైన్ లో పెట్టేశాను బాలయ్య బాబా దేనికి నీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ నా క్యాన్సరా అవును సార్ ఈ విషయం నా కూతురు చెప్పిందా నా కూతురికి డబ్బు పిచ్చి దానికోసం ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేవో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది జాగ్రత్త చేసేద్ద ఇంతకి ట్రావెల్ గోపీ సంగతి ఏంటి ఏముంటుంది ఏముందంటారేంటండి కాటారెడ్డి క్యాబ్ అకామడేషన్ ఇప్పించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో గానీ అతనికి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది మీలాంటి దేడి దిమాగ్ గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే మీనింగ్ లెస్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషన్ లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు ఇలాంటి చేసుకుంటే మరికొండలో మరీ చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోండి మూడు వాల్యూ అంటే కదా సున్నాకి లేదు కానీ చేసే మోసానికి ఉంది వాల్యూ సినిమా పెరిగిపోతున్నాయి డిస్ట్రిబ్యూటర్ల మీద ఎగ్జిబ్యూటర్ మీద జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే అని బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు ఎక్కడ అట్లూరు ఎక్కడ ఫిల్మ్ నగర్ లో ఉన్నారా సినిమాలు తీస్తున్నారా చెప్పు నాకు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటి వాడు అలాంటి వాడి క్యాన్సర్ లా పట్టేది కూడా నన్నే మోసం మోసం అని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కాదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్ లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కాదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదా అని ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ కాదు మేము హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ గా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాసెస్ అట్రాక్ట్ అయి థియేటర్ కు వస్తున్నారు ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దరి మీద రేపటం చేసి జ్యువెలరీ దొబ్బేసావని నీ మీద కేసు పెడతాం పోలీసులు కొక్క ఫోన్ చేసి నువ్వు బేస్మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కెలు ఎరగదీస్తారు లోకల్ పోలీసు వాళ్ళ దెబ్బకి గుడ్లు చేయలేసి క్యాబ్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా ఫుడ్ కి లాటరీ కొడతాం ఏ మ్యామ్ మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సరి చేసి కూడా వచ్చేస్తాం చూడు కొట్టారు తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం తక్కువస్తుంది టైం రాదు మేడం కొంచెం డల్లంగా గోపి డల్లని కాదురా తన కాన్ఫిడెన్స్ కి కొన్ని కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గిడ్డినెస్ అది జీజికి ముందే చెప్పానా చెప్పావు యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కువలోనే తీసుకో అర్థమైందా మేడం డూప్లికేట్ స్పీనర్స్ కి దొరుకుతున్నాయి కదా ఆడెవడో చెప్పాడని ఇంత దూరం రావడం అవసరమా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అందులో సగానికే వస్తాయి అబ్బా మీ ఆశకి అంతే ఉండదు ఏడుపుట్టదా ఇంకా ఆ శాఖలోనే ఉన్నాడు పేమెంట్ కూడా ప్రాబ్లం

అందుకే మిగిలిన అమౌంట్ మీ కి ట్రాన్స్ఫర్ చేసేసారు మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్